హాయ్ అండి అందరికీ. ఈ మా విలేజ్లో అయితే అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అయితే చూసేద్దాం రండి. పుట్టి పెరిగిన ఇల్లు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. రేకుల ఇల్లు అయినా చాలా బాగుంటుందండి. ఓపెన్ ప్లేస్లో చాలా ఖాళీ ప్లేస్ ఉంటుందన్నమాట పిల్లలు ఆడుకునేదానికి. నాన్నండి, నాన్న చనిపోయేసి ఫైవ్ ఇయర్స్ అవుతుందన్నమాట. ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఇదంతా కూడా వరండా అనమాట. ఇంకా అమ్మ అయితే అది మనకి ఇది ఉంటుంది కదా ట్యూబ్ లైట్, లైట్గా వెలుగుతూ ఆరిపోతూ వెలుగుతూ ఆరిపోతూ అప్ అండ్ డౌన్ అవుతుంది అనేసి చెక్ చేయమని అయితే చెప్తుంది తనతో, మా వారితో. ఇంకా తనైతే చెక్ చేస్తున్నారండి. ఇక్కడ వరండాలో నుంచి ఇటు లోపలికి వెళ్ళామంటే ఇక్కడ వంటగది అన్నట్టండి. ఇటు సైడ్ గ్యాస్, గ్యాస్ తేకముందు ఇక్కడ కట్టెల పొయ్యి ఉందన్నమాట. కట్టెల పొయ్యి మీద అయితే వంట చేసేది అమ్మ. ఇంక ఇదంతా కూడా అప్పుడు పాతకాలం ఇల్లు అనమాట అండి ఇదంతా కూడాను. ఇంక ఇటు లోపలికి వస్తే రూమ్ అనమాట. ఇంక ఈ రూమ్లోనే మొత్తం అండి ఇవన్నీ కూడాను, టీవీ, ఇటు సైడ్ బీరువా, ఇటు ఇటు సైడ్కి మంచము, ఇంకంతా కూడాను అప్పుడు గూళ్ళు అంటారు కదండి, గూళ్ళు సెల్ఫ్స్ అన్నీ ఇచ్చారనమాట. దేనికి దానికి బాగుంటుందండి ఇల్లు అయితే మాత్రం చూసేదానికి. ఇంక ఇటు సైడు ఒక మిర్రరు విండో దగ్గర. ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్ అనమాట. ఇంకా అదే అప్ అండ్ డౌన్ అవుతుంది, లూజ్ కనెక్షన్ ఉన్నట్టుంది అనేసి చెక్ చేయమని అయితే చెప్తుంది అమ్మ. తనైతే చూస్తున్నారనమాట మా వారు. ఇంకా అక్కడి నుంచి రూమ్లో నుంచి ఇటు వస్తే కొంచెం గోడ అయితే అడ్డు పెట్టారనమాట. గోడ అడ్డు పెట్టేసి ఇటు సైడ్ అన్నీ కూడాను దేవుడి పటాలండి, మొత్తం అన్నీ కూడా దేవుడి పటాలు ఇవన్నీ కూడా ఇంకా పనికిరానివన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ బియ్యం బస్తాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడాను పక్కన పెట్టేస్తున్నారండి. ఇదంతా ఓపెన్ ప్లేసు, చాలా బాగుంటుంది ఆడుకునేదానికి. కట్టెలు పొయ్యండి, నీళ్ళు అవి కాచుకునేదానికి అన్నట్టు. ఇక్కడ ఇదంతా స్టోర్ రూమ్ అండి. మనకి ఇంక వర్షం వచ్చేటప్పుడు కట్టెలు పెట్టుకునేదానికి, వడ్లు బస్తాలు అవన్నీ వేసుకునేదానికి అన్నట్టు. ఇంక ఇదంతా దొండపాదండి, వాష్రూమ్ మీదకి అల్లిచ్చేసింది అనమాట అమ్మ. పువ్వులు చూడండి, చామంతి పువ్వులు, కనకంబరాలు చాలా బాగున్నాయి కదా. ఇంక ఇక్కడ ఈ ఉన్న ప్లేస్లోనే కొంచెం మటుకు మొక్కలైతే పెట్టిందనమాట. ఇదైతే గంధం కలర్ మందారం అండి, మందారం మొక్క. ఇదైతే మరువం అంటాం కదా, మరువం అయితే చాలా బాగుంది, ఫ్రెష్గా ఉందన్నమాట. మనం కనకాంబరాల పుల్లలు కానీ వేసి అల్లుకున్నామంటే లుక్ అయితే చాలా బాగుంటాయి, స్మెల్ అంతే బాగుంటుందండి. ఇదైతే పెద్ద తొట్టి అనమాట. మేమైతే ఆడుకునే వాళ్ళమండి తొట్టి నిండా నీళ్ళు పట్టేసుకొని. ఇంక ఇప్పుడైతే అమ్మొక్కతే కాబట్టి నీళ్ళు అయితే పట్టట్లేదు అనమాట, అసలు దాన్ని వాడుకోవట్లేదని పక్కన పెట్టేసింది. ఈ తొట్టికి ఎప్పటికప్పుడు ట్యాప్ నీళ్ళు అయితే వస్తుంటాయి అనమాట, మార్నింగ్ ఈవినింగ్ అవైతే యూజ్ చేసుకుంటుంది. ఇంక ఈ ర్యాక్స్లో ఇవన్నీ కూడాను మొత్తం సామాను తోమకుండా మొత్తం అన్నీ కూడా బస్తాల్లో వేసేసి పెట్టేసింది అనమాట అక్క నేనండి. ఇంకా సామాన్లన్నీ కూడా బస్తాల్లో వేసేసి అక్కడ పెట్టేసింది. దుమ్ము పట్టకుండా ఉంటుంది కదా, ఇంకా అస్తమానం తోముకోకుండా పని లేకుండా ఉంటుందనేసి బస్తాలకు వేసేసి మొత్తం కూడా కటన అయితే వేసేసిందండి. నీట్గా ఉంటుందండి ఇల్లు అయితే మాత్రము. అమ్మ నాన్న ఇంకా అన్నీ మేము అప్పుడు ఒక సంక్రాంతికి అయితే దిగామన్నమాట. ఈ ఫొటోస్ అన్నీ కూడా అమ్మ నాన్న అన్న వాళ్ళతో అక్క నేను అందరం కూడాను ఫ్యామిలీ ఫోటో అయితే దిగామన్నమాట. అందరం కూడా కలిసి గుర్తుంటాయి కదా అనేసి. అక్క వాళ్ళ పాప అండి. చూసారు కదా మా హోమ్ టూర్ ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి.